నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము దేవుడు మోషేకును తన ప్రజలైన ఇస్రాయేలీలకు చేసిన దంతయు ఇహోవా ఇస్రాయేలీలను ఐగుప్తు నుండి వెలుపలికి రప్పించిన సంగతియు యాజకుడును మోషే మామయ్యునైనా ఇత్రో వినినప్పుడు మోషే మామయ్యైన ఆ ఇత్రో తన యుద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరి కుమారులను తోడుకొని వచ్చెను అతడు అన్య దేశములో నేను పరదేశిననుకొని వారిలో ఒకరికి గిర్షోము అని పేరు పెట్టెను నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించననుకొని వానికి ఎలియేజర్ అని పేరు పెట్టెను మోషే మామయైన ఇత్రో తన కుమారులనిద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతం దగ్గర దిగిన మోషే వద్దకు వచ్చెను ఇత్రో అను నీ మామనైన నేనును నీ భార్యయు ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారులను నీ ఎద్దకు వచ్చియున్నామని మోషేకు వర్తమానం పంపగా మోషే తన మామను ఎదుర్కొనపోయి వందనము చేసి అతని ముద్దు పెట్టుకొనెను వారు ఒకరి క్షేమము ఒకరు తెలుసుకుని గుడారములోనికి వచ్చిరి తరువాత మోషే ఎహోవా ఇస్రాయేలీల కొరకు ఫరోకును ఐగుప్తియులకును చేసిన దంతయు త్రోవలో తమకు వచ్చిన కష్టము యావత్తును ఎహోవా తమ్మను విడిపించిన సంగతియు తన మామతో వివరించి చెప్పెను ఎహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇస్రాయేలీ చేసిన మేలంతటిని గూర్చి ఇత్రో సంతోషించను మరియు ఇత్రో ఐగుప్తీయుల చేతిలో నుండి ఫరో చేతిలో నుండి మిమ్మను విడిపించి ఐగుప్తీయుల చేతి క్రింద నుండి ఈ ప్రజలను విడిపించిన యహోవా స్థుతింపబడునుగాక ఐగుప్తీయులు గర్వించి ఇస్రాయేలీల మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దాన్ని చూచి సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదేను మరియు మోషే మామయైన ఇత్రో ఒక దహనబలిని బలులను దేవుని కర్పింపగా అహరోనును ఇస్రాయేలీల పెద్దలందరినూ మోషే మామతో దేవుని సన్నిధిని భోజనం చేయవచ్చు మరునాడు మోషే ప్రజలకు న్యాయం తీర్చటకు కూర్చుండగా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు ప్రజలు మోషే వద్ద నిలిచిండరి మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రం కూర్చుండగా ప్రజలందరూ నీ వద్ద నిలిచిండనేలా అని అడగగా మోషే దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చేదరు వారికి వ్యాజ్యము ఏదైనాను కలిగిన ఎడల నా యద్దకు వచ్చేదరు నేను వారి విషయము న్యాయము తీర్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుతున్నానని తన మామతో చెప్పాను అందుకు మోసే మామ అతనితో నీవు చేయుచున్న పని మంచిది కాదు నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోవదురు ఈ పని నీకు మిక్కిలి భారము అది నీవు ఒక్కడవే చేయచాలవు కాబట్టి నా మాట వినుము నేను నీకొక ఆలోచన చెప్పెదను దేవుడు నీకు తోడయిండును ప్రజల పక్షమున నీవు దేవుని సముకుమందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలను నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోమను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలను మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము దైవభక్తి సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకుని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను యాభై మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలను వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలను అయితే గొప్ప వ్యాజ్యములన్నిటిని నీ వద్దకు తేవలను ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసిన ఎడల నీకు సులువుగా ఉండును దేవుడు ఇలాగ చేయటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయిచు దాని భారమును సహింపగలవు మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానంగా వెళ్ళుదురని చెప్పెను మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయో చేసును ఇస్రాయేలీలందరిలో సామర్థ్యము గల మనుషులను ఏర్పరచుకుని వెయ్యి మందికి ఒకనిగాను నూరు మందికి ఒకనిగాను యాభై మందికి ఒకనిగాను పది మందికి ఒకనిగాను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని ప్రజల మీద ప్రధానులుగా నియమించను వారెల్లప్పుడూ ప్రజలకు న్యాయం తీర్చువారు వారు కఠిన వ్యాజ్యములను మోసయొద్దకు తెచ్చుతూ స్వల్ప వ్యాజ్యములను తామే తీర్చుతూ వచ్చిరి తరువాత మోషే తన మామను పంపివేయగా అతడు తన స్వదేశమునకు వెళ్ళెను